Let's make some chicken fry. This ఈ చికెన్ ఫ్రై చేయడానికి మనకి పెద్దగా ఏమి ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. జస్ట్ చికెన్ని మంచిగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఓకే, నేను చికెన్ కట్ చేసి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వాష్ చేశాను అనమాట. So now we are ready to cook. So chicken fry చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ ఇలాంటి ప్యాన్ ఒకటి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ని కొంచెం హీట్ అవ్వనివ్వాలి. ఓకే, హీట్ అయిన తర్వాత ఈలోపు గట్టె తీద్దాం. గట్టె ఎక్కడ ఉంది? Let's take here go. We are ready to cook. Mm-hmm. Okay, chicken వేసిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. మొత్తం ఒక్కసారి గట్టితో తిప్పాలి. సిమ్లో పెట్టుకొని చేస్తున్నా నేను, ఎందుకంటే హైలో పెడితే ఉడికిపోయినట్టు ఉంటుంది కానీ లోపల కుక్ అవ్వదు పీస్ అనేది. సో అందుకనే సిమ్లో పెట్టి చేసుకోవాలి ఈ ప్రాసెస్.
ఓకే, ఒక five ten minutes ten fif ten to fifteen minutes దీనికి రెస్ట్ ఇద్దాం మనం. సో ఎంత మంచిగా కుక్ అయితే అంత బాగుంటుంది taste. So I don't know మీలో ఎంతమంది ఇలా చికెన్ ఫ్రై చేసుకుంటారో. మీరైతే చికెన్ ఫ్రై ఎట్లా చేస్తారో కమెంట్ చేయండి. నేను మా మమ్మీ చెప్పింది అనమాట ఈ రెసిపీ. నాకు కొంచెం కర్రీ చేస్తుంటే మంచిగా అవ్వట్లేదు, మమ్మీ చేసిన టేస్ట్ రావట్లేదు అని చెప్పి నేను కర్రీ చేయడం మానేశాను. సో ఇది ఫ్రై చేసుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. సో ఫ్రై అయితే నాకు ఇది చాలా ఈజీ ఫ్రై చేసుకోవడం కూడా, అసలు వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. So that I started this. నాకు చాలా ఇష్టం కాబట్టి నేను షేర్ చేద్దాం ఈ రెసిపీ కూడా, తెలియని వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది కదా. ఎవరైనా నాకులాగా వంట రాని వాళ్ళు ఉంటే ఈ రెసిపీ తప్పకుండా చేసుకోండి. చికెన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే చాలు, మిగతావన్నీ ఇంట్లో ఉండేవి, ఉప్పు కారం పసుపు ఉంటుంది అంతే.
ఇట్లా చికెన్లో నుంచి వాటర్ బయటకు వస్తాయి, మళ్ళీ అవి ఎవాపరేట్ అయిపోతాయి. సో అప్పుడు మనకి చికెన్ కుక్ అయిందని అనుకోవచ్చు. ఇదే టైంలో ఇంకా ఆయిల్ యాడ్ చేయాలి.
ఇదే
డిఫరెంట్ ప్యాన్ ఏం అవసరం లేదు, ఇదే ప్యాన్లో ఆయిల్ ఎక్కువ, కొంచెం ఎక్కువ క్వాంటిటీయే పడుతుంది దీనికి ఆయిల్, ఫ్రై కాబట్టి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా మధ్యలో కొంచెం స్పేస్ తీసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి. నేను టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. ఇంక ఇది ఫ్రై కాబట్టి మనం ఏమి లైక్ ఆనియన్ ఇవన్నీ ఏమి వేయట్లేదు కాబట్టి సో కొంచెం నేను టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. నెక్స్ట్ ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ స్మెల్ పోయే వరకు తిప్పుతూ ఉండాలి.
వేసుకున్నా
అల్లం వెల్లుల్లిపాయ మంచి స్మెల్ వస్తున్నప్పుడు ఇలా చిల్లీస్ స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టైంలో మీ దగ్గర లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు, బట్ వేసుకుంటే టేస్ట్. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా ఈ టైంలో వేసుకోవచ్చు.
బాగుంటుంది,
నా దగ్గర కరివేపాకు లేదు, సో అందుకని నేను స్కిప్ చేస్తున్నా. మీ దగ్గర ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. మొత్తం అంతా ఒకసారి కలిపేసి కొంచెం సేపు రెస్ట్ ఇవ్వాలి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత కారం, ఉప్పు, జీలకర్ర పౌడరు, ఇంకా ధనియాల పౌడరు, మసాలాలు ఉంటాయి కదా, అవన్నీ వేసేసుకోవడమే. అవన్నీ వేసేసి మొత్తం ఒకసారి తిప్పేసేయండి. ఇదే టైంలో మీరు సాల్ట్ కూడా చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేను స్టార్టింగ్లో చికెన్ కుక్ చేస్తున్నప్పుడు సాల్ట్ వేసాను కదా, సో that యాడ్ చేయలేదు.
ఇంకా నేను.
మీకు సాల్ట్ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. మీలో ఎవరికైనా ఆల్రెడీ ఈ రెసిపీ ముందే తెలుసుంటే కమెంట్ చేయండి.
ఈ రెసిపీ తెలియని వాళ్ళైతే తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇలాంటి ఈజీ కుకింగ్ టిప్స్ ఇంకా nail arts, U S A life style ఇలాంటి వీడియోస్ చూడాలి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And also me friends and family మెంబర్స్కి కూడా షేర్ చేయండి.
మన చికెన్ ఫ్రై.
ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవడం అంతే.